Friends, welcome to my channel Kirrak Kaka. Betting యాప్స్లో లక్షల కోట్లు అయితే మన ఇండియా నుంచి వేరే కంట్రీలకు వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. మన ఇండియా నుంచే రన్ అవుతున్నాయి అంటే ఆ యాప్స్ మన ఇండియా నుంచి రన్ కావు ఫ్రెండ్స్. ఎక్కడనో ఏమంటారు ఆ యాప్స్ను క్రియేట్ చేస్తారు. ఆ బ్యాంకు ట్రాన్సాక్షన్స్ కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదన్నా బెట్టింగ్ యాప్ ఉందనుకోరి, ఆ బెట్టింగ్ యాప్ రిజిస్ట్రేషన్ మీద ఆ నేమ్ రాదు, వేరే నేమ్ ఏదన్నా ట్రైన్ అంటే ఏదన్నా ఫార్మర్స్ నేమో లేకపోతే సంథింగ్ వేరే వేరే నేమ్ పెట్టుకుంటారు తప్పితే మీకు మీరు ఏ బెట్టింగ్ యాప్ అయితే ఆడతారో ఆ బెట్టింగ్ యాప్ నేమ్ అక్కడ మెన్షన్ కాదు. అదొకటి గుర్తుపెట్టుకోర్రి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కోట్లు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. రోజు కోటి రోజు కోటి రోజు కోటి వీడియో బయటకు వస్తుంది. నేను ఇక్కడ ఒకటి చెప్పాలనుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ బెట్టింగ్ యాప్స్ ఇట్లాంటి వాటి బారిన పడి మొత్తం కుటుంబాలు కుటుంబాల నాశనం అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ సిగరెట్ తాగే తాగుతున్నాడు అనుకో, వాడు ఒక్కడే నాశనం అవుతాడు. మందు తాగేతోడు ఉన్నాడు అనుకో, కుటుంబాలు నాశనం అవుతుంది. కాకపోతే స్లోగా అవుతుంది. అయితే బెట్టింగ్ యాప్లల్లో ఎట్లుంటుంది అంటే షార్ట్ టైంలో కుటుంబాలు కుటుంబాలే నాశనం అవుతాయి. అంటే ఇక బెట్టింగ్ యాప్స్లో పడి చనిపోయేటోళ్ళు చాలామంది మనం రెగ్యులర్గా న్యూస్లలో చూస్తూనే ఉన్నాం. అయితే నేను దీనికి ఏంటంటే చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్స్ వా అంటే ఇట్లాంటి పిచ్చున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మొబైల్ ఉంది కదా, ఈ టచ్ మొబైల్ ఉంటుంది కదా, ఆ టచ్ మొబైల్ అస్సలు వాడకుర్రి. అట్లాంటి బెట్టింగ్ యాప్స్ పిచ్చి ఉన్నోళ్ళు ఈ యూపీఐ ఉంటుంది కదా, ఫోన్పే, గూగుల్ పే, ఇది ఇటువంటి అంటే ఈ టచ్ మొబైల్స్ ఉంటాయి కదా, టచ్ మొబైల్ వాడద్దు. ఈ టూ రెండు రెండు వేలకు మూడు వేలకు మొబైల్స్ వస్తాయి కదా, చిన్న mobile, Nokia mobile, Samsung mobile చిన్నవి, ఆ మొబైల్ వాడరు కొన్ని రోజుల వరకు. అంటే మీరు ఆ అలవాటు అనేది ఉంటుంది కదా, ఆ అలవాటు మర్చిపోయే వరకు సంవత్సరమా రెండు సంవత్సరాలు చిన్న మొబైల్ వాడరు. ఇక మీరు ఏమంటారు, యూట్యూబ్, వాట్సాప్లు, గూట్సాప్లు కొన్ని రోజుల వరకు బంద్ చేసుకోరు. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ల బలైతే కుటుంబాలే బలైతాయి, లాస్ట్కు సూసైడ్ చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు మనుషులు. దానికంటే ఇది బెస్ట్. ఎందుకంటే ఈ మొబైల్ మొబైల్ పిచ్చితోటే మీకు ఆటోమేటిక్గా ఈ స్క్రీను ఇదంతా అడిక్షన్ అయిపోతుంది అన్నట్టుగా. ఈ మన ఈ స్మార్ట్ మొబైల్ ఎట్లుంటుందంటే మీరు ఏదన్నా తీసుకోర్రి, మొత్తం ఆ ఏమంటారు దానికి గుంజుకుంటుంది. ఇక మీరు ఏమంటారు ఎప్పుడు అదే ధ్యాసలో ఉండాలి, ఎప్పుడు మొబైల్ పట్టుకొని మీకు తెలియకుండానే మీరు దానికి మిమ్మల్ని మీరు ఏమంటారు సమర్పించుకుంటారు అన్నట్టుగా. ఎట్లా అంటే పోతాయి ఆస్తులు అమ్ముకుంటారు, మొత్తం లాస్ అయ్యేదాకా, మొత్తం నిండా మునిగేదాకా బెట్టింగ్ యాప్స్ ఆడుతూనే ఉంటారు. ఎండ్ ఆఫ్ the day చనిపోతారు, సూసైడ్ చేసుకొని చనిపోతారు. అంత ఘోరమైంది ఈ మొబైల్. దానికంటే ఈ చిన్న మొబైల్ వాడుకోర్రి. అన్నీ ఏమంటారు ఫో ఫోన్ కాల్స్ వచ్చేటి పోయేటి అక్కడి మటుకు ఉంటే సరిపోతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ బారి నుంచి మీరు తప్పించుకోవాలంటే ఇంతకు మించి వేరే మార్గం లేదు. గవర్నమెంట్ వాళ్ళు వీటిని బ్యాన్ చేస్తారా అంటే వేల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, ఓకేనా? వేల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ని గవర్నమెంట్ బ్యాన్ చేయాలంటే అది కష్ట ఏమంటారు కొంచెం కుదరని పని. ఎందుకంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ నుంచి కూడా గవర్నమెంట్కి కొంత ఇన్కమ్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ గురించి పబ్లికే ఏమంటారు జాగ్రత్త తీసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్ గవర్నమెంట్ కూడా తీసుకోగలుగుతుంది, బ్యాన్ చేయగలుగుతుంది. కాకపోతే ఇంకా చాలా టైం పట్టే సిచ్యువేషన్ ఉంది. ఈ చాలా టైం పట్టే సిచ్యువేషన్లో దేశం నుంచి ఎన్ని లక్షల కోట్లు బయటకు పోవాలో అన్ని లక్షల కోట్లు పోతే, ఎన్ని ప్రాణాలు పోవాలనో అన్ని ప్రాణాలు పోయిన తర్వాత అప్పుడు గవర్నమెంట్కు జ్ఞానోదయం అవుతుంది, మన మోడీకి జ్ఞానోదయం అవుతుంది, మన రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసే ఆలోచనలు వాళ్ళు చేస్తారు. అప్పటిదాకా ఏంటంటే ఇంకా బాగా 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 ఏమంటారు ఇంకా దీని గురించి ఇంకా బాగా ఇంకా ఇంకా పబ్లిక్ అవేర్నెస్ అనేది కావాలి దీని గురించి, ఓకేనా ఫ్రెండ్స్? పబ్లిక్ ఇంకా దీని గురించి చాలా ఏమంటారు రచ్చరచ్చ జరగాలి. ఆ రచ్చరచ్చ జరిగిన తర్వాత ఈ కొడుకులు అప్పుడు దీని గురించి పట్టించుకొని బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసే దిశగా ఆలోచించే అవకాశాలు ఉంటాయి. అప్పటిదాకా ఈ రచ్చరచ్చలుగా ఇప్పుడు కొంచెం రచ్చ అయింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడిండు, ఇంకా ఇంకా రచ్చ రచ్చ కావాలి, అది మోడీ దాకా పోతుంది. అప్పుడు మోడీ దాకా పోయిన తర్వాత అప్పుడు బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అప్పటిదాకా మన దేశం నుంచి ఎన్ని లక్షల కోట్లు ఇప్పుడు ఒక మన తెలంగాణ ఆంధ్ర స్టేట్ నుంచే కాదు friends, all over India India wide ఆలోచించింది. ఇక్కడ నుంచే వేల కోట్లు అంటే మన ఇండియా నుంచి లక్షల కోట్లు పోతున్నాయి బయటికి, ఓకేనా? అది మన ఏమంటారు హవాలా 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 మస్తు జరుగుతుంది ఇంట్లో, ఓకేనా? ఎందుకంటే ప్రమోషన్ ప్రమోషన్లు చేసే వరకు ప్రమోషన్లు చేసే వాళ్ళకు కోట్ల కోట్ల మనీ ఎక్కడి నుంచి వస్తుంది? హవాలా రూపంలో దుబాయ్ నుంచి ఇండియాకు వస్తుంది, ఓకేనా? హవాలా అంటే ఈ సినిమాలల్లో ఒక ముక్క వాని దగ్గర ఉంటుంది, ఒక ముక్క వీని దగ్గర ఉంటుంది. ఈ ముక్క తీసుకుపోయి పాత బస్సులు ఇస్తే వాళ్ళు ఏమంటారు చూసి కదా మీరు జూలై సినిమా, ఆ సేమ్ అట్లనే ఉంటుంది. ఆ ముక్క తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు క్యాష్ ఇస్తారు. ఇది హవాలా అంటే, ఓకేనా? ఈ బెట్టింగ్ యాప్స్లో అయితే చాలామంది ప్రాణాలు అయితే కోల్పోయే ఇంకా కోల్పోయేది ఉంది. ఇంకా బెట్టింగ్ యాప్స్ గురించి ఇంకా రచ్చ రచ్చ అయ్యేది బాగుంది. అప్పుడు రేవంత్ రెడ్డికి ఆల్రెడీ రేవంత్ రెడ్డి కొంచెం స్పందించిండు, కాకపోతే బ్యాన్ చేసే విధంగా స్పందించలే, మాట్లాడిండు జస్ట్ అంతే. ఇంకా రచ్చ రచ్చ కావాలి, ఇంకా కొన్ని ప్రాణాలు పోవాలి, ఇంకా కొన్ని లక్షల కోట్లు ఇండియా నుంచి వెళ్ళిపోవాలి బయటికి, ఓకేనా? అప్పుడు మోడీ మాట్లాడతాడు, ఓకేనా? ఎటు తిరిగి ఏదేమైనా కానీ ఇక్కడ పబ్లికే మీకు స్ట్రేట్ ఫార్ స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పాలంటే ఇక్కడ పబ్లిక్కే నిండా మునిగేది, ఘోరంగా బలి అయ్యేది. ఇక మీకు మంచిగా పచ్చిగా చెప్పాలంటే మొడ్డ గుడిసేది. ఓకేనా? ఇంతకంటే ఇక వేరే వర్డ్స్ వాడలేం, లేవు కూడా. ఇక అంతకంటే ఏముండదు జీవితంలో. వా ఆడతారు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీలు ఏమంటారు నాశనం అవుతాయి, ఆస్తులు గీస్తులు మొత్తం అమ్ముకుంటారు. ఒక ఏమంటారు మొత్తం సూసైడ్ చేసే స్టేజ్కి వెళ్ళిపోతారు, సూసైడ్ చేసుకుంటూ చనిపోతారు. ఒక అబ్బాయి చనిపోయిండు ట్రైన్ కింద పడి, లక్ష రూపాయలు బెట్టింగ్, అంతకుముందే నాలుగు లక్షలు అప్పు చేసిండట, అవి వాళ్ళ తల్లిదండ్రులు కట్టి కట్టేసారట. తర్వాత మళ్ళీ ఒక లక్ష చేసి మళ్ళీ ఆడిండట. మళ్ళీ లక్ష పోయిన తర్వాత దిమాగ్ ఖరాబ్ అయింది. దిమాగ్ ఖరాబ్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఆవరని వస్తాను అనగానే వినకుండా ట్రైన్ కింద పడి చనిపోయిండు. ఇంకొక స్టోరీ ఏంటంటే మూడు కోట్లు మూడు కోట్లు ఒక మంచి పర్సన్, ఒక కంపెనీ నడిపించే వ్యక్తి మూడు కోట్లు పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్నాడు మళ్ళీ ఆడి ఒక కోటి మళ్ళీ ఎర్న్ చేసిండు అదే బెట్టింగ్ యాప్లో. ఎర్న్ చేసిన ఎర్న్ చేస్తే సస్పెండ్ చేసిర్రు, ఐడిని సస్పెండ్ చేసిర్రు. ఏమంటారు, నేను నేను చూసిన సస్పెండ్ చేసిర్రు. ఆ కోటి రూపాయలు వీళ్ళకు ఇప్పుడు ఆ ఆడిన వ్యక్తికి ఇస్తారంటే ఇయ్యరు. అది వ్యాలెట్లో యాడ్ యాడ్ చేస్తే మళ్ళీ ఆడాలి, పోగొట్టుకోవాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ కావాట. ఓకేనా? బెట్టింగ్ యాప్స్లో జోలికి పోకుర్రి. ఆ పిచ్చి ఉండే ఉండేది ఉంటే మాత్రం మీకున్న మొబైల్ ఉంటేనే మార్చేసేయరు. యూపీఐడి యూపీఐలు గీపీఐలు ఉన్న మొబైల్ ఉంటుంది కదా, వెంటనే మార్చేసేయరు. చిన్నపాటి మొబైల్ తీసుకోరు. మీకు ఫోన్లో వచ్చేది పోయేది మాట్లాడుకునేది అది సరిపోతుంది. నన్ను అడిగితే ఫోను ఈ టచ్ ఫోన్ కంటే చిన్న ఫోనే మంచిగా, ఎందుకంటే ఫోన్ లేకపోతే అందరితో మాట్లాడతాం, అందరితో కమ్యూనికేషన్ ఉంటుంది. ఈ ఫోన్ ఉండేసరికి ఏంటంటే యూట్యూబ్ చూడాలి, ఫేస్బుక్ చూడాలి, ఇన్స్టాగ్రామ్ చూడాలి, ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ ఉండాలి, దిమాగ్ ఖరాబు. చేసే పనులు కూడా మనం వదిలేసే ఈ మొబైల్ పట్టుకునే ఉంటాం. ఈ మొబైల్తోనైతే నష్టాలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఇది ఒకటి చెప్తాను, ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి మీరు తప్పించుకోవాలంటే వెంటనే మీ దగ్గర ఉన్న మొబైల్ తీసేసేయరు, తీసేసి చిన్న మొబైల్ వాడుర్రి. ఓకేనా? ఈ మొబైల్ పిచ్చి ఉన్న వాళ్ళు కూడా ఇదే చేయరు. మొబైల్ పిచ్చి అంటే ఇన్స్టాగ్రామ్ పిచ్చి, యూట్యూబ్ పిచ్చి, ఏమంటారు ఈ ఇవన్నీ అడిక్షన్ అన్నట్టుగా. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా బెట్టింగ్ యాప్స్ అయినా ఇవన్నీ అడిక్షన్ మనిషిని అంతేగా సూసైడ్ చేసుకునే స్టేజ్కి తీసుకుపోతాయి ఈ యాప్స్. ఓకేనా? ఈ మొబైల్ పిచ్చి ఉన్న వాళ్ళు అయినా కానీ మొత్తం మొబైల్ పిచ్చితోనే వస్తాయి ఫ్రెండ్స్. ఈ బెట్టింగ్ యాప్స్ అయినా కానీ ఏదైనా కానీ మీరు ఇటువంటి అంటే ఈ రోగం మీకు ఉండేది ఉంటే వెంటనే చిన్న మొబైల్ తీసుకున్నారనుకో సేఫ్. ఒక వన్ ఇయర్ టూ ఇయర్ వాడుర్రి, మీకు అర్థమైపోతుంది మీ పరివర్తనం ఎటు ఎటు ఏ స్టేజ్లో ఉంది. మీరు అంతా ఓకే, నేను దీన్ని కంట్రోల్గా ఉండి కంట్రోల్గా వాడుకో వాడుకోగలుగుతా అని ఆ స్టే అనుకున్నప్పుడు మీరు చిన్న మొబైల్ వాడు అంటే చిన్న మొబైల్ నుంచి మళ్ళీ మీ స్మార్ట్ మొబైల్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్, ఈ మనది మన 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 కంట్రోల్ మనది మన కంట్రోల్లో ఉండాలి. అట్లాంటప్పుడే అన్ని కరెక్ట్ కరెక్ట్ ఉంటాయి, లేకపోతే కష్టమే. మెల్లమెల్ల ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఆటలు చిన్నగా స్టార్ట్ చేస్తారు, అది ఎక్కడికి పోతుంది. పానాలు తీసుకునే కాడికి, ఆస్తులు అమ్ముకునే కాడికి, కుటుంబాలు నాశనం అయ్యే కాడికి. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే బెట్టింగ్ యాప్స్ నుంచి తప్పించుకోవాలంటే వెంటనే మీ మొబైల్ చేంజ్ చేసేయండి. ఇంతే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. ఇన్ని రోజులు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, ఇప్పుడే తగ్గింది, మొత్తం తగ్గింది. ఇప్పుడు మంచిగా అయినా కాబట్టి ఈ వీడియో పెడుతున్నా బెట్టింగ్ యాప్స్ గురించి. ఓకే, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.